భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా సమగ్ర ప్రణాళికతో కూడిన కార్యాచరణ రూపొందించాలని రఘురామకృష్ణంరాజు అన్నారు. క్షేత్రస్థాయి పరిస్థితులకు అనుగుణంగా ఆచరణలో పెట్టి అమలు చేయాలని అన్నారు. విశాఖ జిల్లాలో పర్యటించిన ఆయన కలెక్టరేట్ మీటింగ్లో హాలులో అధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వివిధ అంశాలపై సుదీర్ఘంగా సమీక్షించారు. సర్వే, రెవెన్యూ చట్టాల్లో తీసుకురావాల్సిన సవరణలు, జీవోల గురించి చర్చించారు. రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనలో భాగంగా చేపడుతున్న సమగ్ర భూ రీసర్వే ప్రక్రియను అత్యంత పారదర్శకంగా నిర్వహించాలన్నారు.
సాక్షులతో మనం నా డాక్యుమెంట్ ఎకరం, ఆయన డాక్యుమెంట్ ఎకరం, కానీ నాకు 90 సెంట్లే వచ్చింది, ఆయనకి ఎకరం 10 సెంట్లు వచ్చింది. ఈ డిస్ప్యూట్లు ఎక్కువగా ఉంటున్నాయి. సో వాళ్ళు రాకపోయినా ఒకసారి చూసిన తర్వాత రెండోసారి మళ్ళీ రాకపోతే ఇమీడియట్గా సెటిల్ చేసి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ ప్రకారం అక్కడ ఉన్న 2 ఎకరాలని ఇద్దరు డాక్యుమెంటు ఎకరం ఎకరం ఉంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది డెసిషన్ తీసుకుని ఆ మ్యాటర్ ఇష్యూ అక్కడికి క్లోజ్ చేసేయాలండి. ఇంకొకటి సంవత్సరం తర్వాత అయితే మళ్ళీ మీరు నేను సివిల్ కోర్టుకు వెళ్ళాలి, అది మన జీవితాలు అయిపోతాయి, మన కొడుకులు కూడా దెబ్బలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటిది లేకుండా ఆ 1 ఇయర్ పీరియడ్ ఏదైతే రెవెన్యూ వాళ్ళకి ఇచ్చారో వాళ్ళు మామూలుగా ఏంటంటే అమ్మే అవసరం వచ్చినప్పుడు చూసుకుంటున్నారు, లబోదిబ్బమంటున్నారు. ఆ గొడవ లేకుండా ఇంకొక 1 ఇయర్ ఎక్స్టెండ్ చేసి మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ఏదన్నా ల్యాండ్ కొలిపించుకుని ఎక్కువ తక్కువలు ఉంటే మీ డాక్యుమెంట్ కూడా వెరిఫై చేసుకోండి, వెబ్ల్యాండ్లో ఎంత ఎంటర్ అయిందో చూసుకోండి, మీ ఒరిజినల్ డాక్యుమెంట్కి దీనికి తేడా ఉంటే రీసర్వేలో ఎక్కువ గ్యాప్ లేకుండా ఒక సంవత్సరంలోగా రీసర్వే చేయించుకుని ఆ ఇష్యూ సార్ట్అవుట్ చేసుకోమని చెప్పి ఒక అవేర్నెస్ కూడా తీసుకొచ్చి ఇంకొక 1 ఇయర్ టైం ఇవ్వాలి. లేదంటే ఇప్పటికే కోర్టుల్లో ఏ మ్యాటర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తేలుతుందో అర్థం కావట్లేదు, కోర్టుల మీద లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ రెవెన్యూ అథారిటీస్కే ఇంకొక 1 ఇయర్ ఈ టైం ఎక్స్టెన్షన్ ఇచ్చి ఈ ఇష్యూ సార్ట్అవుట్ చేసుకునేలాగా చేయాలి అని చెప్పి మా కమిటీ రికమెండేషన్ వాళ్ళకి ఇవ్వటం జరిగింది.